హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే సినిమా అయితే నేను స్కూల్ డేస్లో ఒకసారి అయితే చూశానండి టీవీలో. మధ్యాహ్నం మేము స్కూల్ నుంచి భోజనానికి ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. ఆ టైంలో వచ్చినప్పుడు ఈ సినిమా వస్తూ ఉన్నది. అప్పుడు ఈటీవీలో మధ్యాహ్నం 1 గంటకు సినిమా వేసేవారు. అప్పుడు సీరియల్స్ అవి పెద్దగా ఉండేవి కాదు, ఎక్కువగా సినిమాలు వేసేవాళ్ళు. అలా నేను మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చేసరికి సినిమా వస్తున్నది అనమాట. అన్నం తింటూ చూశాను. కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. బాగుంది సినిమా, కంటిన్యూగా మొత్తం చూడాలి, లాస్ట్ వరకు ఏమవుతుందా అని చూశాను అనమాట. ఈ సినిమా పేరు వచ్చేసి అగ్రిమెంటు. ఇందులో శరత్ కుమార్ గారు, అలాగే నాగబాబు గారు, అనూష గారు యాక్ట్ చేశారండి. చాలా బాగుండేది. అంటే కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది అనమాట. ఇద్దరు శరత్ బాబులు ఉంటారు. ఒక శరత్ బాబు అయితే బాగా డబ్బులు సంపాదిస్తాడు అనమాట. ఆయన ఏజ్ అయిపోతుంది, ఆయన రెస్ట్ తీసుకోవాలనుకుంటుంటారు. అనుకోకుండా ఆయన కారు కింద ఇంకొక శరత్ కుమార్ అనమాట, ఆయన కారు కింద పడతారు. అప్పుడు ఆయన చూసి షాక్ అవుతారనమాట, సేమ్ నాలాగే ఉన్నారని చెప్పేసి. ఆయనను గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి ఆయనకున్న సమస్యలన్నీ చెప్తారనమాట. నేను ఇప్పటివరకు డబ్బు సంపాదించి చాలా అలసిపోయాను, నాకు ఇంకా రెస్ట్ కావాలి అని చెప్తే అప్పుడు ఇంకో శరత్ కుమారు ఆలోచిస్తాడనమాట. సరే ఓకే, నేను ఒప్పుకుంటాను, మేము చాలా పేదవాళ్ళం, మేము డబ్బు ఎలా సంపాదించాలా ఎట్లా అని మేము ఆలోచిస్తుంటే నీకు డబ్బు ఎక్కువై నీకు రెస్ట్ కావాలా అని చెప్పేసి ఆ కోపంతో నీకు శాశ్వత రెస్ట్ ఇచ్చేస్తాను, ఇంకా రెస్ట్ తీసుకుందు అని చెప్పేసి ఆయననైతే చంపేయడం జరుగుతుంది అనమాట. ఆయనను చంపేసి అక్కడే ఆ గెస్ట్ హౌస్లోనే ఆయనను పూడ్చిపెట్టేస్తారు. ఆ పూడ్చిపెట్టేటప్పుడు ఆయనకు ఒక కాలు లేదనే విషయం తెలుస్తుంది అనమాట. తర్వాత ఇతను కూడా ఒక కాలు లేకుండా చేసుకుంటాడు. ఆయనకు ఎడమ కాలు లేకపోతే ఈయన కన్ఫ్యూజ్లో కుడి కాలు తీసేసుకుంటారు. నాగబాబు గారిని అయితే ఒకసారి అయితే ఇంటికి పిలిపించుకుంటారనమాట. పిలిపించుకున్నప్పుడు ఆయన కూతుర్ని చంపాలని చెప్తాడు. అదేంటి కన్న తండ్రివే కదా, కూతుర్ని ఎందుకు చంపాలనుకున్నావు అంటే అవన్నీ నీకు అనవసరం, నా కూతుర్ని నువ్వు చంపేసేయాలి, నీకు కావాల్సినంత డబ్బు ఇస్తానంటే అప్పుడు ఆయన నిరాకరిస్తారు, నాగబాబు గారు తీసుకోరు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన ఆర్థిక పరిస్థితులు అవి బాగలేక సరే అని చెప్పేసి ఆయన ఇచ్చిన అగ్రిమెంట్కి ఒప్పుకుంటారు. తనని చంపాలనుకుంటూనే తనని కాపాడుతూ ఉంటారనమాట, అన్ని ఆపదల నుంచి కాపాడుతూ ఉంటారు. అప్పుడు అనూష తననైతే ప్రేమిస్తుంది అనమాట. అనూషకైతే తన తండ్రి ప్రవర్తన మీద అయితే కొంచెం తేడా అనిపించేది, కానీ సేమ్ అలాగే ఉండేసరికి ఇంకా తండ్రి అని ఒక భ్రమలో ఉండిపోద్ది. నాగబాబు గారు అయితే తనకు చెప్తారనమాట, ఆయన అసలు మీ తండ్రి కాదేమో అని అనుమానంగా ఉందని చెప్పేసి ఆయన మీద ఇంకా ఎంక్వైరీ పెడతారు.
అక్కడ వాచ్మెన్ ఉంటారు. ఈయనను అసలు శరత్ కుమార్ గారిని పూడ్చిపెట్టేటప్పుడు ఆయన చూస్తారనమాట. ఆయన చూసినప్పుడు ఆయనకు కావాల్సినంత డబ్బు ఇచ్చేసి ఈ విషయం ఎక్కడో చెప్పొద్దు అని చెప్తారు. కానీ ఆ వాచ్మెన్ని బాగా చూసుకోవడం, అట్లా చూడడం వల్ల ఆయన ఏం తిట్టినా ఆయన ఏమనకపోవడం కొంచెం నాగబాబు గారికి అనుమానం వస్తుంది. అనుమానం వచ్చినప్పుడు ఆ వాచ్మెన్ని కూర్చోబెట్టుకొని అడిగితే కూడా ఏం చెప్పడనమాట. వాచ్మెన్ ఏదో చెప్పేస్తున్నట్టుందని చెప్పేసి శరత్ కుమార్ గారికి డౌట్ వచ్చి ఆయన పిలిచి గొడవ పెట్టుకుంటారు. ఆ గొడవలో ఆ వాచ్మెన్ అయితే చంపేస్తారు. ఇంకా చంపేసినప్పుడు అతన్ని కాల్చేయమని చెప్తారు. మామూలుగా అయితే అతను క్రిస్టియను, అలా ఎలా కాల్చమంటారు అని చెప్పేసి అదొక డౌట్ ఉంటుంది. ఆయన వీపు మీద కొన్ని అక్షరాలు రాసుకొని ఉంటారనమాట. అది కూడా చూస్తారు ఈయన. చూసి సరే ఈయన అసలు ఆయన తండ్రి, ఆమె తండ్రి కాదు ఈయన, అంటే శరత్ కుమార్ పేరు సత్యమూర్తి అనమాట. అందులో ఈయన సత్యమూర్తి గారు కాదు, ఆయన ప్లేస్లో వచ్చిన డూప్లికేట్ అని చెప్పి ఇంకా అర్థమైపోద్ది అనమాట నాగబాబు గారికి. పోలీసు వాళ్ళని కూడా తీసుకొస్తారు, కానీ ఆయన కాలు లేకపోవడం వల్ల నిజమే కదా సత్యమూర్తి గారికి కాలు లేదు, ఈయనకు లేదు, ఈయన ఒరిజినలే, ఇంక ఇలాంటివన్నీ చెప్పక అది ఇది అని చెప్పేసి పోలీసు కూడా నాగబాబు గారిని వ్యతిరేకించి వెళ్ళిపోతారు. ఈ శరత్ కుమార్ అయితే ఇంకా నువ్వు నన్ను అసలు పట్టుకోలేవు, నేనే డూప్లికేటు, అయితే ఏం చేస్తావు, మరి నాకు కాలు లేదు ఆయనకు కాలు లేదు, ఆయనను పుడిచిపెట్టేటప్పుడు నాకు ఈ విషయం తెలిసింది, మరి ఏం చేస్తావు ఇప్పుడు, నన్ను పట్టుకుంటావా, పోలీసులకు అప్పు చెప్తావా, మరి ఏం చేస్తావు, నాకు ఉరిశిక్ష వేస్తావా అని ధీమాగా మాట్లాడుతుంటారనమాట. అప్పుడైతే నాగబాబు గారు చెప్తారనమాట, నువ్వు కన్ఫ్యూజ్లో ఆయన కాలు లేదని నీ కాలు తీసుకున్నావు, కానీ ఆయనకు ఎడం కాలు లేదు, నువ్వేమో కుడి కాలు తీసేసుకున్నావు, ఇది చాలు నిన్ను పట్టేయడానికి అని చెప్తారు. అప్పుడు ఆ కోపంలో నిన్ను కూడా చంపేస్తే అసలు సాక్ష్యాలు ఉండవు కదా అని చెప్పి నాగబాబు గారిని కొడతారనమాట, చంపేయాలని చూస్తారు. ఇంకా ఇలా గొడవ పడుతున్నప్పుడు అనూష చూస్తుంది. ఈలో పోలీసు వాళ్ళు వస్తారు. గెస్ట్ హౌస్లో ఆయనను అసలు శరత్ కుమార్ గారిని పూడ్చిపెట్టింది అస్థిపంజరం అయితే బయటికి తీస్తారు. అప్పుడు ఇంకా ఈ డూప్లికేట్ సత్యమూర్తి వచ్చేసి ఇంకా ఆయన పెట్టుకున్న విగ్గు మీసాలన్నీ తీసేసి పోలీసులకైతే లొంగిపోతారనమాట. ఈ సినిమా నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు అయితే చూశానండి, చాలా గుర్తుండిపోయింది అనమాట. ఆ రోజు నేను ఇంకా ఈ సినిమా మొత్తం చూడాలని చెప్పేసి ఇంకా భోజనాన్ని ఇంటికి వచ్చి స్కూల్కి కూడా వెళ్ళలేదన్నమాట. మళ్ళీ మా ఫ్రెండ్కి చెప్పాను, వచ్చేటప్పుడు నా బ్యాగ్ తీసుకొని వచ్చేసి నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అని అబద్ధం చెప్పాను అనమాట. ఆ సినిమా మొత్తం చూడాలా ఏం జరుగుతుందని కొంచెం థ్రిల్లింగ్గా అనిపించింది అనమాట. థ్రిల్లింగ్ సినిమాలు ఇష్టపడే వాళ్ళైతే ఈ సినిమా చూడొచ్చండి, చాలా బాగుంది. అయితే ఇది కొంచెం ఓల్డ్ పిక్చర్ లాగా ఉందన్నమాట. స్క్రీన్ కొంచెం అటు ఇటుగా ఉంది, వాయిస్ కూడా ఒకదాని తర్వాత ఒకటి రావట్లేదు అనమాట. చాలా పాత సినిమా కదా, కానీ స్టోరీ మాత్రం నచ్చిందండి. కొంచెం థ్రిల్లింగ్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ సినిమా అయితే బాగుంటుంది, కొంచెం టైంపాస్గా చూడొచ్చు.
బాగుంది సినిమా అయితే. నాగబాబు గారు యాక్ట్ చేసిన సినిమా చాలా బాగుంది. ఇది నాకు నచ్చింది. అంటే అప్పుడు బాగా నచ్చింది అనమాట. నాకు ఈ మధ్య గుర్తొచ్చింది అనమాట. అప్పుడు ఒక సినిమా చూశాను కదా, ఆ పేరు మర్చిపోయాను నేను. అసలు ఏం పేరు అది, ఏం పేరు అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు నాగబాబు గారు, శరత్ కుమార్ సినిమా ఏంటి అని నేను సెర్చ్ చేసినప్పుడు ఈ సినిమా వచ్చింది. స్టోరీ చూడంగానే అర్థమైపోయింది అనమాట, ఓ ఈ సినిమా అని. మీలో ఎంతమందికి ఈ సినిమా గురించి తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సినిమా నా చిన్ననాటి జ్ఞాపకం అనమాట. స్కూల్ మానేసి మరీ చూశాను.